హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను కంప్లీట్ ప్రాసెస్ని షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. నేను ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా వెనకల ఉన్న పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల మనకి స్వీట్ అన్నది హార్డ్గా కాకుండా బాగా స్మూత్గా కోవాలాగా వస్తుందన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని ఇలా మిక్సర్ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా మృదువుగా ఉంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కప్తో అర కప్ కంటే కాస్త ఎక్కువగా బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లంని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు బెల్లంకి బదులుగా పంచదార కూడా వాడుకోవచ్చు, కానీ బెల్లం టేస్టీ అండ్ హెల్దీ కూడా, అందుకే బెల్లంని యూజ్ చేస్తున్నాను. ఇందులోకి అదే కప్తో అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. మనకి స్పెషల్గా పాకం ఏమీ అవసరం లేదు, బెల్లం ఇలా కరిగిపోయి బబుల్స్ ఫామ్ అయితే సరిపోతుంది. ఇలా నురగలాగా వచ్చినప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయంగానే ఈ కొబ్బరి పాకం మొత్తం పీల్చేసుకుంటుంది, అంటే ఈ బెల్లం సిరప్ని పీల్చేసుకుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, పాకం ఏమీ అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా నురగలాగా ఫామ్ అయ్యేటప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి, లేకపోతే త్వరగా అడుగంటుతుంది అనమాట. ఇలా కొబ్బరి మొత్తం బెల్లం సిరప్లో కరిగిపోయే విధంగా కలిపేసుకోవాలండి. ఇది బాగా బెల్లం సిరప్ని పీల్చేసుకొని కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల తెల్ల నువ్వులను యాడ్ చేస్తున్నాను. అవి కూడా వేపుకొని పెట్టుకున్నవి. వేపుకున్న తెల్ల నువ్వులను ఇందులో యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నువ్వులను యాడ్ చేసిన తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లోనే పది నుంచి పదిహేను నిమిషాలు కలుపుకుంటూ ఉంటే మనకి ఇలా బాగా కలర్ చేంజ్ అయిపోయి గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు మిడిల్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి పాకంలో కాకుండా, అంటే బెల్లం సిరప్లో కాకుండా, ఇలా కొబ్బరి మొత్తం బెల్లం సిరప్ని పీల్చేసుకున్న తర్వాత యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకునేప్పుడు పాకంతో పని లేకుండా కరిగిపోయిన బెల్లంలో ఇలా మనం పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకొని వేసేసుకొని ఇలా చిక్కబడిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలండి. అంతేకాని పాకం గురించి టెన్షన్ లేకుండా మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులోకి నెయ్యిని అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బాదం అలానే గుమ్మడి విత్తనాలు ఉంటే వాటిని కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని యాడ్ చేసుకోండి. ఇలా ఒక ప్యాన్లోకి వేసుకొని మనం కాసేపు హీట్ చేసుకుంటే మనకి అది టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనము లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చు. కానీ ఇలా ప్యాన్లో వేసుకొని మరొక ప్రాసెస్ చేసుకుంటే టేస్ట్ డబుల్ అవుతుందండి. చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయన్నమాట. అంటే మనం ఓవెన్లో హీట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అనమాట. ఓవెన్లో కాకుండా ఒక ప్యాన్ మీద పెట్టేసుకొని డబుల్ బాయిల్ చేసుకున్నట్టుగా చేసుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ బాగా వస్తుంది. బర్ఫీలాగా కట్ చేసుకొని టేస్ట్ చేయొచ్చు. ఇది బాగా హీట్ అయిన ప్యాన్ మీద పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా ప్యాన్ని ముందుగానే హీట్ చేసుకొని దాని మీద ఇది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఎక్కువసేపు కాకుండా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఫ్లేమ్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టాను, మీడియం కాదు, హై కాదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి నేను మౌల్డ్ చేసుకుంటున్నాను ఒక పళ్ళెంలోకి. ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని డిమౌల్డ్ చేసుకొని మనకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. లేదంటే ముందుగానే మనం స్టవ్ నుంచి సపరేట్ చేసినప్పుడు లడ్డూలాగా కూడా చుట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత నేను ఇలా డిమౌల్డ్ చేశాను. ఇది టేస్ట్ చాలా బాగుందండి. అక్కడక్కడ అడుగు అంటినట్టుగా ఉంది, కానీ అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బర్ఫీలాగా కట్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఇంట్లో మనకి అందుబాటులో ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా పచ్చి కొబ్బరితో చాలా రకాల స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటాయి, హెల్దీ కూడా. పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసిన ఏ రెసిపీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అందుకే నేను ఎప్పుడైనా సరే పచ్చి కొబ్బరితో ఏదో ఒకటి రెసిపీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో అయినా సరే, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి. Thank you for watching.